Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 43వ భాగాన్ని వినేద్దాం. సిద్ధు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అందరినీ చూసి ముఖం పక్కకు తిప్పుకుంటాడు. అందరూ నవ్వుతారు. సీత అన్నీ వడ్డిస్తూ ఉంది. ఆ రోజు కూడా శృతి రాదు. శృతి అని పిలుస్తుంది సీత. చెప్పు నానమ్మ అంటూ కిందికొస్తుంది. రా కూర్చొని తిను అంటుంది ప్లేట్లో వడ్డిస్తూ. హర్ష వైపు చూస్తుంది శృతి. చాలా కోపంగా ఉన్నట్టుగా ఉంటాడు. నానమ్మ నేను అని శృతి చెప్పేలోగే మహి, శృతి ఆకలేసినప్పుడు తినాలి, వచ్చి కూర్చొని తిను అంటుంది హర్ష వంక చూస్తూ. విరాట్ కూడా అవును రా కూర్చో, అసలు వచ్చిన దగ్గర నుండి మాతో తినలేదు, ఆ ఒక్కరోజు మామ ఇంట్లో మాత్రం తిన్నాం అంతే అంటాడు. ఇంకా విరాట్ చెప్పేసరికి తప్పక కూర్చుంది. ఎవరో తరుముతున్నట్టు గబగబా తింటూ పొరబోయింది. మహి తన తలపైన తడుతూ ఉంది. ఎంతకీ తనకి దగ్గాగట్లేదు. హర్ష తన ముందు వాటర్ తీసి శృతికి తాగిస్తూ, మెల్లగా తినచ్చు కదా, ఇక్కడ కొంపలేం అంటుకున్నాయి అంటాడు తన తలపై తడుతూ నీళ్లు తాగిస్తూ. అందరూ వాళ్ళ వైపే స్టన్ అయి చూస్తూ ఉన్నారు. హర్ష అంత ఫ్రీగా మాట్లాడేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. హర్ష అది గమనించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మహీకి చాలా ఆనందం వేసింది. శృతికైతే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శృతి కూడా లేచి వెళ్ళిపోబోయింది. అందరూ కాస్త నార్మల్ అయి తింటారు. కానీ విరాట్కి అనుమానం వచ్చి శృతి వెళ్లే వైపే చూస్తూ ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. రాత్రి పడుకోవడానికి మహి రూమ్లోకి వచ్చేసరికి విరాట్ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. మహి అది గమనించి, ఏమైంది విరాట్ అని అడుగుతుంది. మహి, నీకు శృతి హర్షలో ఏమన్నా తెలుస్తుందా అని అడిగాడు. విరాట్ అలా అడిగేసరికి ఈయనకి అనుమానం వచ్చినట్టుంది అని మనసులో అనుకుంటుంది మహి. ఎందుకలా అడిగారు అంటుంది. ఏమో తెలీదు Mahi, I just sense that అంటాడు. కన్ఫర్మ్ చేసుకోకుండా ఏది అనుకోకండి అంటూ పక్కన పడుకుంటుంది. విరాట్ కూడా కరెక్టేలే అంటూ మహిని చూస్తూ ఉంటాడు. మహి కళ్ళు మూసుకునుంది. కళ్ళు తెరవకుండానే, ఏంటి విరాట్ నిన్న రాత్రిలాగే పడుకోకుండా నన్ను చూస్తూ ఉంటారా అని అడుగుతుంది. విరాట్ అవాక్ అవుతాడు. నీకెలా తెలుసు అంటాడు. అంటే నువ్వు కూడా నిద్రపోలేదా అని అడిగాడు. మీ స్పర్శ నాకు తెలుసు విరాట్, నిద్రలో ఉన్నా మీరేం చేస్తారో నాకు తెలుస్తూ అంటూ నవ్వుతుంది. విరాట్ నవ్వుతూ మహిని తన పైకి లాక్కుని రెండు చేతులతో గట్టిగా హత్తుకొని, ఆహా అవునా, ఏం చేశానేంటి అని అడుగుతాడు మహికి కితకితలు పెడుతూ. హే హ విరాట్ అని నవ్వుతూ ఉంటుంది. హే ఆపు ప్లీజ్ అంటూ ఇటు ఇటు ఊగుతూ నవ్వుతూ ఉంటుంది. చెప్పు ఏం చేశాను అంటూ కితకితలు పెట్టడం ఆపి గట్టిగా పట్టుకుంటాడు విరాట్. నన్ను చాలా ప్రేమించావు అంటుంది విరాట్ కళ్ళలోకి చూస్తూ. విరాట్ మహిని గుండెలకు హత్తుకుని ఉంటాడు. నిజంగా నేను చాలా లక్కీ విరాట్, అనాథగా ఉన్న నన్ను నీకు మధు దగ్గర చేస్తుంది, అలా అనాథలా మిగలకుండా అని అంటూ ఉండగా విరాట్ ఆపేశాడు. ఇంకెప్పుడు అలా అనుకు మహి, నువ్వు నా లైఫ్లోకి రాకుండా ఉంటే నిజంగానే ప్రేమని మర్చిపోయేవాణ్ణి. మధు తర్వాత నా మనసుని కదిలించింది నువ్వే. నీలో ఉన్న మధు నిన్ను నాకు చూపిస్తే నీ అమాయకత్వం, నీ క్యారెక్టర్ నన్ను నీకు దగ్గర చేస్తుంది. నువ్వు లేకపోతే బతకలేనేమో, ఊపిరి ఆడదేమో అన్నట్టు చేసేసావు నన్ను అని తన కళ్ళలోకి చూస్తూ మహి కంటి కొసలనున్న కన్నీటిని తుడుస్తూ చెప్పాడు. Love you Virat, love you so much అంటూ గట్టిగా హత్తుకుని నుదుటిపైన ముద్దు పెడుతుంది.
అక్కడ కాదేమో పెట్టాల్సింది అంటాడు నవ్వుతూ విరాట్. నా ఊపిరి నువ్వు, నేను నీదాన్ని అంటూ అతని పెదవుల్ని అందుకుంది. లోకాన్ని పూర్తిగా మర్చిపోయారిద్దరు. మహి మొదలుపెట్టింది, విరాట్ కంటిన్యూ చేశాడు. కాసేపటికి వదిలి మహిని గుండెలపై పడుకోబెట్టుకుని జోకొడుతూ ఆమెను నిద్రపుచ్చి తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. అన్నయ్య, పిచ్చుకలకి భయం చూపించాల్సిన టైం వచ్చింది అంటూ విరాట్ మహిళ ఫోటో పైన వారిని కొట్టేస్తూ గీత గీస్తుంది నేహ. తర్వాత కింద ఉన్న రెండు ఫోటోల్ని మీరే నా మొదటి టార్గెట్, ముఖ్యంగా నువ్వు అంటూ వాటిలో ఒక ఫోటోని కొట్టేస్తుంది. ఇంకా పెళ్లి దగ్గర పడుతుంది, 15 రోజులే ఉంది కాబట్టి మీ అందరూ ఇంటి నుండి వర్క్ చేసుకోండి. హర్ష చేసుకుంటున్నాడు కదా, అలానే చేసుకోండి. శృతి, నువ్వు నీ కొత్త జాబ్కి కొన్ని రోజులు లీవ్ పెట్టు, ఇక్కడే ఉంటున్నావు నువ్వు అంతే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. అమ్మమ్మ ఇంకా శివగామి దేవిలాగా ఆర్డర్ ఇస్తే మనం మాత్రం ఏం చేస్తాంరా అంటాడు సిద్ధు. అందరూ నవ్వేశారు. శృతికి కాస్త అనీజీగా అనిపించింది. వెంటనే పైకి వెళ్ళిపోయింది. తనకి ఏమో అయిందని అందరూ కంగారుగా వెళ్ళారు. శృతి ఏమైంది అని అడుగుతుంది మహి. ఏం లేదు వదిన, కాస్త తిన్నది సహించినట్టు లేదు, అంతేలే అంతేలే అంటూ అక్కడ పడిపోబోతుంటే తనని జాగ్రత్తగా పట్టుకుని బెడ్ పైన పడుకోబెడతారు. ఇందుకే సరిగ్గా తినమనేది నిన్ను అంటాడు విరాట్. విరాట్ అలా అరవకు అంటూ శృతిని సరిగ్గా పడుకోబెడుతూ తన చేయి పట్టుకుని దుప్పటి కప్పుతూ కాసేపు అలానే ఉండిపోయింది మహి. తనని చూసి ఏమైంది మహి అంటాడు విరాట్. ఏం లేదు విరాట్ అని దుప్పటి కప్పి జాగ్రత్త శృతి అని చెప్పి బయటకు వస్తుంది మహి. అందరూ బయటకు వస్తారు. శృతికి జాగ్రత్త చెప్పి రెస్ట్ తీసుకుంటూ ఉంటుందని. అందరూ వెళ్ళిపోయాక అయ్యో నా మొబైల్ అంటూ శృతి రూమ్కి వెళ్తుంది. అందరూ కిందికి వెళ్ళిపోతారు. మహి రూమ్లోకి వచ్చి గడిపెట్టి శృతి పక్కన కూర్చుంటుంది. ఏమైంది వదినా అంటుంది శృతి నవ్వుతూ. మహి శృతిని చూస్తూ పుల్లైసని పిలవ్వా నన్ను అంటుంది మహి. శృతి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా నీకు నువ్వు అంటూ కళ్ళల్లో నీళ్లతో చూస్తుంది మహిని. అవును, హర్ష చెప్పింది నా గురించే, నా కోసం చెక్ ఇన్ చేసి పంపించేదానివి, నాతో ప్రేమగా మాట్లాడింది నువ్వే, అమ్మ ప్రేమను చూపించింది నువ్వే అంటూ శృతిని హత్తుకుంది. శృతి మహిని పట్టుకుని ఏడుస్తుంది. నన్ను క్షమించు మహి అంటూ ఆగకుండా గుండె ద్రవించిపోయేలా మహిని పట్టుకుని ఏడుస్తుంది. మహి శృతిని పట్టుకుని ఇంకెప్పుడు చెప్తావు శృతి, నువ్వు అన్నయ్యకి నిజం అంటుంది. శృతి అది విని మహి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. నాకు తెలుసు శృతి, నువ్వు తప్పు చెయ్యవు, కానీ ఎందుకు హర్షాన్ని అలా నమ్మించావు, ఎందుకు దూరం అయ్యావు, ఎందుకు నీ భర్త నుండి దూరం అయ్యావు, కనీసం ఇంట్లో నీ భర్త తనే అని ఎవరికీ చెప్పలేదు ఎందుకు అని అడుగుతుంది మహి ఏడుస్తూ. శృతి మహిని పట్టుకుని నీకు చెప్పలేను మహి, హర్షాన్ని దూరం చేసుకుని నరకం చూస్తున్నాను, కానీ నాకు వేరే దారి లేదు, తనకి దూరంగా ఉండాలి అంటే నా మీద అసహ్యం పుట్టించాలి, అందుకే తనతో అలా బిహేవ్ చేశాను. ఇంట్లో కూడా ఎవరికీ హర్ష గురించి చెప్పలేదు. వాళ్ళు నేను అలా బాధపడడం చూసి హర్ష గురించి నన్ను ఏమీ అడగకుండా నన్ను కడుపులో పెట్టుకుని చూసుకుంటున్నారు వీళ్ళందరూ. కాస్త చోటు మారితే అయినా మనిషిని అవుతానని ఈ 1 మంత్ నన్ను దూరంగా పంపారు. కానీ ప్రాణాన్ని మర్చిపోయి ఎలా బ్రతికాను, ఎలా బతుకుతాను అంటూ తన చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తుంది.
మహి శృతిని చూస్తూ, ఇప్పుడు నువ్వే కాదు శృతి, నీతో పాటు ఇంకో ప్రాణం కూడా హర్ష గురించి ఎదురు చూస్తుంది అంటుంది మహి. శృతి అర్థం కాక చూస్తుంది. You are pregnant, అమ్మవు కాబోతున్నావు, హర్ష తండ్రి కాబోతున్నాడు అంటుంది మహి. శృతికి తల తిరిగిపోతుంది. అప్రయత్నంగా తన చెయ్యి తన కడుపు పైనకి వెళ్ళింది. ఆ విషయానికి బాధపడాలో ఆనందపడాలో తెలియట్లేదు. ఒకవైపు తల్లి కాబోతున్న ఆనందం, ఇంకోవైపు భర్తతో సంతోషాన్ని పంచుకోలేకున్నానన్న దుఃఖం శృతిని చంపేస్తుంది లోపల. ఇప్పటికైనా వాడికి నిజం చెప్పు, తన బిడ్డని తమ నుండి దూరం చేయకు శృతి, హర్షాని మళ్ళీ అనాథని చేయకు అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంది మహి. ఆ మాటని భరించలేకపోతుంది శృతి. మహి ప్లీజ్, ఇప్పుడు ఇంకెప్పుడు అలా అనుకు అంటుంది శృతి. నిజం శృతి, హర్షానే కాదు పుట్టబోయే బిడ్డను కూడా తండ్రి లేని అనాథ చేయకు అని అక్కడి నుండి తలుపు దగ్గరికెళ్ళి, ఒక చెల్లిగా హర్షాకి నేను చెప్పొచ్చు, కానీ ఒక అమ్మాయిగా ఒక డాక్టర్గా నీ విషయం అతనితో చెప్పలేను, కానీ అలాంటి సిచ్యువేషన్ వస్తే ఆగను, ఆలోచించను శృతి అంటూ అర్థించి బయటికి వెళ్ళిపోతుంది కళ్ళల్లో నీళ్లతో. శృతికి ఏడుపు ఆగదు. రోజులు గడుస్తున్నాయి. శృతికి ఇప్పుడు 3వ నెల దాటింది. దాంతో తన కడుపు పెరుగుతూ ఉంటుంది. కానీ ఇంకా అంత తేడా తెలియదు. కానీ రోజు రోజుకి టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది శృతికి మహికి. మహి ఎప్పటికప్పుడు చెప్పే అని చెప్తూనే ఉంది. కానీ శృతి చెప్పడానికి భయపడుతుంది. అలా అలా మన కన్నయ్య జన్మాష్టమి వచ్చేస్తుంది. అసలే మన మహికి కన్నయ్య అంటే పిచ్చి. ఇంకా ఆలోచించుకోండి, ఇంట్లో తన ఉరుకులు పరుగులు కన్నయ్య బర్త్డే అని రెడీ చేయాలని తన పరుగులు చూసి అందరూ నవ్వుకుంటున్నారు. సాయంత్రం అందరూ కూర్చొని పండగ కావాల్సినవన్నీ మాట్లాడుకుంటున్నారు. మహినే లిస్ట్ ప్రిపేర్ చేస్తుంది. సీత ఆర్తీలు హెల్ప్ చేస్తున్నారు. తన చెప్పే లిస్ట్ విరాట్ రాస్తూ ఉన్నాడు. రాసి రాసి మధ్యలో ఒక్కసారిగా పెన్ పేపర్ టీపాయ్ మీద పడేసి, ఉసే ఆపవే, ఒకసారి చూడవే, ఇప్పటికే ఎంత లిస్టు వచ్చిందో అంటూ లిస్టు చూపిస్తున్నాడు. దాన్ని చూసి ఆర్తి సీతలు నోరెళ్ళ పెడతారు. మహి కూడా అది చూసి నవ్వుతుంది వెర్రిగా. ఇంకా ఆపు, మిగిలినవి నేను తెస్తా సరేనా అంటాడు విరాట్. మహి సరే ఇంకొక్కటే అంటుంది చిన్నపిల్లల మొహం పెట్టి. లేటెందుకు చెప్పు అంటాడు. నెమలి పించాలు కావాలి నాకు అంటుంది. విరాట్ నవ్వి సరే అంటాడు. కొంచెం ఎక్కువ తీసుకురా అంటుంది మహి. హా తెస్తానే ఒక బండి మొత్తం అంటాడు అల్లరిగా ఏడుస్తూ. మహి ఉడుక్కుని సర్లే అంటుంది. అందరూ నవ్వుతూ ఉంటారు. అర్చన సిద్ధుల పెళ్లి కూడా ఇంకా 10 రోజులు ఉంది. కానీ విరాట్ హర్ష కలిసి అన్ని పనులు ముందే చేసి ఉంచాడు కాబట్టి అందరూ కాస్త రిలాక్స్గా ఉన్నారు. సరే ఇంకా పెళ్లి పనులు కూడా కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అవి నేను చూసుకుంటాను అంటుంది సీత నవ్వుతూ. ఎందుకు నానమ్మ, నేనున్నాను కదా, నాకు చెప్పు అంటాడు విరాట్. సీత నవ్వి, ఇవి నువ్వు చేయాల్సినవి కావలే, చాలా చిన్నవి, 2-3 పనులు అంతే, ఈ రోజుతో అవి కూడా అయిపోతాయి కానీ అంటుంది. విరాట్ సరే అంటాడు. ఆర్తి వైపుకు తిరిగేసరికి ఆర్త చాలాసేపటి నుండి శృతిని గమనిస్తూ ఉంటుంది. అక్కడ విరాట్ మహి చేస్తున్న అల్లరి చూస్తూ నవ్వుతూ ఉంది.
శృతి సీత ఆర్తిని చూసి, ఏంటి ఆర్తి శృతినే చూస్తున్నావు అంటుంది. అత్తయ్య మీకు శృతిలో ఏమన్నా తేడా తెలుస్తుందా అని అడిగింది శృతినే గమనిస్తూ ఆర్తి. సీత కూడా గమనిస్తుంది. మనిషి కాస్త చిక్కింది కానీ మొహంలో కల ఉంది. అలాగే పరీక్షగా చూస్తోంది శృతి. శృతిని సీత. శృతి నవ్వుతూ సీత వైపు చూసేసరికి తనని చూస్తుండడం చూసి, ఏంటి నానమ్మ అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు శృతి, నీలో ఎందుకో తేడా కనిపిస్తుంది, ఏంటా అని చూస్తున్నాను అంది. ఆ మాటకి శృతి మహి ఇద్దరు ఉలిక్కి పడ్డారు. అక్కడే అందరూ శృతి వైపే చూస్తారు. నిజమే, తనలో ఏదో తేడా కనిపిస్తుంది అందరికీ. హర్ష కూడా గమనిస్తాడు. నిజమే శృతి, నువ్వు చాలా చిక్కావు గాని అంటూ ఆగిపోయింది అర్చు. కానీ ఏంటే అంటాడు విరాట్. ఈలోపు మహి కల్పించుకుని, ఏంటి అందరూ తన మీద దండయాత్ర మొదలుపెట్టారు, పాపం సరిగ్గా తినట్లేదు కదా అందుకే అలా ఉంది, మీరింకా భయపడతారేంటి అని శృతి వైపు తిరిగి, శృతిరా ఈరోజు చికెన్ కర్రీ చైనా నా కోసం తినాలనుంది చేస్తావా అంటుంది. శృతి అంత టెన్షన్లో ఉన్నప్పటికీ నవ్వుతూ దా అని చెప్పి లోపలికి వెళ్తుంది. విరాట్కి ఎందుకో డౌట్ వచ్చింది. శృతి మహీతో పాటు అర్చన కూడా వెనకే వెళ్తుంది. శృతి వెళ్తూ వెళ్తూ thanks అంటుంది మహీతో. మహీ నవ్వి తొందరగా చెప్పోదినా అంటుంది. ఈలోపు అర్చు రావడం చూసి కామ్ అవుతుంది. సాయంత్రం అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. విరాట్ మల్లిని పిలిచి, మళ్ళీ కారులో వస్తువులున్నాయి అవన్నీ తీసి పూజ గదిలో పెట్టు అంటాడు. తను మాత్రం చేతిలో ఒక పెద్ద సైజు బుట్టని పట్టుకుని ఉంటాడు. విరాట్ చేతిలో అది చూసి, ఏంటి విరాట్ ఇది అని అడుగుతుంది సీత. చెప్తా ఉండండి అని అది మహి ముందు పెట్టి పైన ఉన్న కవర్ని ఓపెన్ చేస్తాడు. మహీకి అది ఓపెన్ చేసి, ఇదిగో తల్లి నీ నెమలి పించాలు, చాలా ఇంకా కావాలా అని అంటాడు నవ్వుతూ. మహి అది చూసి నవ్వుతూ ఎగ్జైట్ అయి చుట్టూ చూడకుండా విరాట్ని గట్టిగా హగ్ చేసుకుని గట్టిగా ముద్దు పెట్టుకుంటుంది విరాట్ చెంపపైన. ఏయ్ మహి, మేమిక్కడే ఉన్నామే, దెబ్బలు పడతాయి అంటారు నవ్వుతూ సీతగారు. మహి కాస్త భయపడి విరాట్ వెనకాల దాక్కుని సారీ అంటుంది. విరాట్ చొక్కాని వెనక నుండి భయంతో గట్టిగా పట్టుకుంటుంది. విరాట్ నవ్వుతూ ఉంటాడు మహిని చూసి. ఏయ్ తింగరి, ఇలా చేస్తే ఎలా అన్న వాయిస్ విని అందరూ వెనక్కి చూస్తారు. వెనకే సూరజ్ రాధా ఉన్నారు. నవ్వుతూ వాళ్ళని చూస్తూ మహి వెంటనే పరుగున వెళ్ళి సూరజ్ రాధాని కలిపి హగ్ చేసుకుంటుంది. ఇద్దరు నవ్వుతారు. సూరజ్ మహి తలపైన ప్రేమగా నిమిరి, ఎలా ఉన్నావు కోతి అంటాడు. మహి కోపంగా వెనక్కి జరిగి, నేను మీతో మాట్లాడను అని వెళ్ళి సోఫాలో కూర్చుని మొహం పక్కకు తిప్పుకొని ఉంటుంది. సూరజ్ రాధా మెల్లగా మహి పక్కకొచ్చి చెరువు పక్కన కూర్చుని, సారీ ఏ, ఇప్పటి వరకు క్యాంప్స్ మీద క్యాంప్స్ వేస్తూనే ఉన్నాయి, అది అయ్యాక ట్రస్ట్ని చూసుకోవాలి, వీటితో పాటు కేసులు, నీకు తెలుసుగా నువ్వు హాస్పిటల్లో ఉన్నావుగా, అక్కడ నువ్వు మెయింటైన్ చేస్తున్నావు కాబట్టి మేము ఇక్కడ బయట తిరుగుతూ ఉన్నాం అంటాడు. అయితే మాత్రం అసలు ఎన్ని రోజులైంది మీరు నాకు కాల్ చేసి అంటుంది మహి. రాధా మహి నెత్తి మీద ఒక్కటి పీకి, ఎన్ని రోజులైంది రాక్షసి, 2 రోజుల ముందేగా నేను మాట్లాడింది అంటుంది. మహి బొంగుమూత పెట్టుకుని సర్లే అంటుంది. అందరూ అది చూసి నవ్వేశారు. మహి కూడా నవ్వుతుంది. సూరజ్ అందరి వైపు తిరిగి ఎలా ఉన్నారు అని అడుగుతారు అందరినీ. విరాట్ కూర్చుని, ఇప్పటికి కనిపించామన్నమాట మేము మీకు అంటాడు. సూరజ్ నవ్వి, ఏం చెయ్యం, ఈ దెయ్యం ఇలా చేసిందిగా అంటాడు నవ్వుతూ. ఏంటి విశేషం అంటుంది నవ్వుతూ సీత. రాధ కాస్త సిగ్గుపడుతుంది. మాకు పెళ్లి డేట్ ఫిక్స్ చేశారు అంటాడు సూరజ్. అంతే, మహి రాధాని పట్టుకుని పైకెత్తి చేతులు పట్టుకుని గిరగిరా తిప్పేస్తుంది. వాళ్ళిద్దరిని చూసి అందరూ నవ్వుకుంటారు. వాళ్ళిద్దరు కాసేపు ఉండి అక్కడి నుంచి బయలుదేరుతారు. సరే అని ఇంకా అందరూ బజ్జుంటారు. మరుసటి రోజు పొద్దున్నే విరాట్ లేచేసరికి ఎదురుగా మహి తల తుడుచుకుంటూ ఉంటుంది. విరాట్ మహిని చూస్తూ ఉంటాడు. మరి మన పాప అలా ఉంది అక్కడ. కృష్ణం నీలం కలర్ రంగు చీర కట్టుకుని సాక్షాత్తు ఆ కృష్ణుని కోసం ఉన్న రాధలాగే ఉంది. కానీ విరాట్ ఒక మాట కూడా మాట్లాడకుండా పైకి లేచి ఫ్రెష్ అవ్వడానికి కామ్గా వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. మహి మొహం కాస్త డల్గా పెట్టి ఏంటి ఎలా ఉన్నానో కూడా చెప్పలేదే అనుకుంటుంది. విరాట్ బయటకు వచ్చేసరికి మహిని చూసి స్టన్ అవుతాడు. చేతులకి నీలం కెంపు కలిగిన గాజులు వేసుకుని మెడలో నల్లపూసలతో పాటు చిన్న పువ్వులతో అందంగా డిజైన్ చేసిన డైమండ్ సెట్ పెట్టుకుని చెవులకి బుట్ట కమ్మలు పెట్టి వాటి నుండి చెంపసవరాలు పెట్టి జుట్టుకి హూక్ పెట్టింది. చెంపసవరాలు ఆ బుట్టలను చూస్తూనే ఉండిపోయాడు విరాట్. ఒక 2 నిమిషాలు నుదుటిన చిన్నగా అలాగే పెద్దగా కాకుండా తన మొహానికి తగ్గట్టు చిన్న సీ బ్లూ కలర్ స్టిక్కర్ పెట్టుకుని కింద చిట్టిగా కుంకుమ పెట్టుకుని ఉంది. కానీ అన్నిటికీ మించి విరాట్ని ఎక్కువగా ఆకర్షించే చూపు తిప్పుకోకుండా చేసింది మహి అందమైన ముక్కుని ఇంకా అందంగా చేసిన ముక్కెర. నీలం కెంపు పచ్చ ఎరుపు రాళ్ళతో అందంగా చేసి ఉంది ఆ ముక్కెర. అది మహి పెట్టుకుని దాని అందాన్ని ఇంకా పెంచుతుంది. అక్కడి నుండి విరాట్ అసలు చూపు తిప్పుకోలేకపోయాడు. వడ్డానం పెట్టుకోవడానికి ఆపసోపాలు పడుతుంటే నెమ్మదిగా మహి దగ్గరికి కదిలాడు. అద్దంలోంచి మహిని చూస్తూ తన చేతులను పట్టుకుని తన చేతిలోని వడ్డానం తీసుకున్నాడు తన చేతుల్లోకి. మహి తలెత్తి విరాట్ వంక చూసింది అద్దంలో. విరాట్ మహి చీరని కాస్త పైకేని వడ్డానం సెట్ చేశాడు. తనకి నొప్పి లేకుండా ఎంతవరకు పెట్టాలో పెట్టి. మహి విరాట్ని చూస్తూ అద్దం ముందున్న సింధూరం తీసి ఇచ్చింది అలాగే వెనక్కి పెట్టి. విరాట్ మహిని తన వైపుకు తిప్పుకొని తన కళ్ళల్లోకి చూస్తూ మహి పాపిట్లో కుంకుమ పెట్టి అక్కడే ఉన్న కనకాంబరాలు, మల్లెలు, చిన్న గ్రీన్ ఆకులు కలిగివి అందంగా కట్టిన పూలను తీసి మహి తలలో జుట్టుకి పైకి పెట్టి చుట్టూ పూలను పెట్టి మళ్ళీ జుట్టుని ఫ్రీగా వదిలేశాడు. అలానే మహిని దగ్గరికి తీసుకుని తన ముక్కెర చూస్తూ చిన్నగా దానిపైన ముద్దు పెట్టి అలా ఉండిపోయాడు కాసేపు. కాసేపటికి వెనక్కి జరిగి చాలా బాగుంది ఇది అన్నాడు. మహి నవ్వుతూ ఉంటుంది. కింద నుండి సీత పిలిచేసరికి అమ్మమ్మ పిలుస్తుంది, వదులు అంటుంది. వదలాలని లేదు, ఇలాగే పట్టుకుని ఉండాలనుంది అంటాడు ఇంకాస్త గట్టిగా పట్టుకుంటూ విరాట్. మహి తలెత్తి ఇలా అయితే ఎలా, నేను మా కన్నయ్య బట్టే సెలబ్రేట్ చేయాలి కదా అంటుంది. విరాట్ నవ్వుతూ మహి నుదుటిపైన ముద్దు పెట్టి వదులుతాడు.
నవ్వుతూ తొందరగా వచ్చేయ్, నీకోసం అక్కడ డ్రెస్ పెట్టాను వేసుకో అని వెళ్ళిపోతుంది. విరాట్ ఇది నాకు డ్రెస్ పెట్టడం ఏంటి అనుకుని బెడ్ పైన కవర్ ఓపెన్ చేసి చూస్తాడు. దానిలో మహి శారీకి మ్యాచ్ అయ్యే షర్ట్ అండ్ తెల్లటి పంచే ఉన్నాయి. విరాట్ నవ్వుకున్నాడు అవి చూసి. కిందకొచ్చిన మహిని చూసి అందరూ అలా ఉండిపోయారు. నిజంగా కృష్ణుడి కోసం ఉన్న రాధలాగా ఉంది ఆ చీరలో. తన నుదుటిన అందంగా ఆకర్షిస్తున్న కుంకుమ తన ముక్కుకు ఉన్న ముక్కుర వల్ల ఇంకా అందంగా కనిపిస్తుంది. కిందికొచ్చాక శృతి అర్చనను చూసింది. శృతి పచ్చరంగు చీర కట్టుకుని చాలా ముద్దుగా ఉంది. ఎంత అందంగా ఉందంటే చెప్పలేం, లక్ష్మీదేవిలానే ఉంది. అర్చన కూడా అంతే, ఎరుపు రంగు చీర కట్టుకుని అందంగా ఉంది. సీత ముగ్గురిని చూసి ఎంత అందంగా ఉన్నారు నా మనవరాలు అంటూ, ఉండండి మీకు దిష్టి తీయాలి అని వంటింట్లోకి వెళ్ళి ముగ్గురికి దిష్టి తీస్తుంది. అవి నిప్పు మీద వేయగానే చాలా పెద్దగా చిట్పట్ అంటూ ఉంటాయి. అమ్మో చూసారా ఎంత దిష్టో అనింది సీత. ముగ్గురు నవ్వుకుని సరే పూజకి ఏర్పాట్లు చేద్దాం అని వెళ్తారు. శృతి ఎక్కువ వర్క్ చేస్తే అలసిపోతుందని శృతిని కూర్చుని పూలన్నీ సెట్ చేసి ఇవ్వమంటుంది మహి. అర్చన దీపం అవన్నీ చూసుకుంటుంది. మహి కన్నయ్యకి రాధకి అందంగా బట్టలు వేసి కన్నయ్యని రాధని చాలా అందంగా అలంకరించింది. తర్వాత ఉయ్యల్లో ఉంచడానికి చిన్ని కన్నయ్యని కూడా రెడీ చేసి ఉయ్యల్నంతా అందంగా పూలతో డెకరేట్ చేసింది. కాసేపటికి అక్కడికొచ్చి అది చూసిన సీత ఆర్తి ఆశ్చర్యపోయారు. అచ్చం గోకులంలో ఉండే రాధాకృష్ణంలాగా అన్నిటినీ సెట్ చేసింది మహి. అది చూసి ఒక్కసారి లోకాన్ని మర్చిపోయారు అందరూ. అన్నీ అయిపోయాక నిన్న విరాట్ తెచ్చిన నెమలి పించాలన్నింటినీ అక్కడంతా అందంగా డెకరేట్ చేసింది కృష్ణుని చుట్టూ పెట్టి. చివరికి కృష్ణుని తలకి నెమలి పించాన్ని పెట్టి, ఇప్పుడు చూడు కన్నయ్య ఎంత అందంగా ఉన్నా అని అనుకుంటూ నవ్వింది మహి. తన మాటలు విని శృతి అర్చన కూడా నవ్వారు. వెనుక నుండి సీత వచ్చి మహిని దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి ఎంత అందంగా చేశావు తల్లి అని అంటుంది నవ్వుతూ. ఈలోపు పూజకి టైం అయిందని అందరినీ పిలుస్తారు. బయట ఏవో పనులు చూస్తూ ఉన్న హర్ష, విరాట్, సిద్ధు ముగ్గురు ఒకేసారి లోపలికొచ్చి అక్కడ చూసి ఆశ్చర్యపోతారు. ద్వారకను మరిపించేంత అందంగా ఉంది అక్కడంతా. ఈలోపు అశోక్ కూడా వచ్చి చూసి ఆశ్చర్యపోతారు. ఆర్తిని అడుగుతాడు ఎవరు చేశారా అని. మీ కోడలు అని అంటుంది. అశోక్ చాలా బాగా చేసింది బంగారు తల్లి అంటాడు. ఆ మాటకి విరాట్ అశోక్ వైపు చూస్తాడు కళ్ళల్లో నీళ్ళతో. సిద్ధు అది గమనించి కూల్ విరాట్ అని అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.